హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, మనం రీసెంట్లీ ఒక టూ వీక్స్ నుంచి మనం ఏం చేస్తున్నామంటే సినిమాకి సంబంధించిన వీడియోస్ కూడా మనం కాస్టింగ్ కాల్ సంబంధించిన వీడియోస్ మనం అప్లోడ్ చేస్తున్నాం. అలాగే సినిమా నాలెడ్జ్కి సంబంధించిన వీడియోస్ కూడా మనం అప్లోడ్ చేయడం జరుగుతూ ఉంది. చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తున్నారు, అందరికీ చాలా thanks. ఇంకా కొంతమంది సబ్స్క్రైబర్లు కూడా మనకు సినిమాకి సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో ఆ క్వశ్చన్స్ మీద కూడా నేను వీడియో చేస్తానని చెప్పేసి నేను ఆల్రెడీ గత జరిగిన వీడియోస్లో నేను చెప్పడం జరిగింది. రీసెంట్గా మన సబ్స్క్రైబర్ ఒక అతను ఒక క్వశ్చన్ మీద వీడియో చేయడం వీడియో చేయమని చెప్పేసి అడగడం జరిగింది. అదేంటంటే సినిమా ఇండస్ట్రీలో మోసాలు ఎలా ఉంటాయి అని చెప్పేసి, వాటి నుంచి ఎలా బయటపడాలని చెప్పేసి ఆయన అడగడం జరిగింది. ఆయన అడగడంతో నేను ఏమనుకున్నానంటే ఈ వీడియో అందరికి ఉపయోగపడుతుంది కాబట్టి, నేను గత నేను ఒక పద్నాలుగు సంవత్సరాల నుంచి సినిమా ఫీల్డ్లో ఉన్నా కాబట్టి అక్కడక్కడ ఏమేమి మోసాలు జరిగే ఛాన్స్ ఉంది, ఎక్కడ మోసాలు జరిగే ఛాన్స్ ఉంది అనే విషయాల మీద ఈరోజు మనం క్లియర్గా డిస్కస్ చేసుకుందాం. కొంచెం వీడియో లెంత్గా ఉంటుంది, దయచేసి వీడియో మొత్తం క్లియర్గా చూడగలరు. ఎందుకంటే మొత్తం వీడియో చూస్తేనే మీకు ఇది ఉపయోగపడుతుంది, ఎస్పెషల్లీ సినిమా ఫీల్డ్లోకి రావాలి అనుకునే వాళ్ళు. ఇది మాత్రం మీరు బాగా గుర్తుపెట్టుకోండి. సినిమా ఫీల్డ్లో మోసాలు ఎలా ఉంటాయనేది ఇప్పుడు మనం స్టార్టింగ్ నుంచి, అసలు మీరు ఒక సినిమా ఫీల్డ్లోకి ఎంటర్ అవ్వాలనుకునే సిచ్యువేషన్ నుంచి మనం మాట్లాడదాం. యాక్చువల్లీ ఎవరైనా సినిమా ఫీల్డ్లోకి ఎలా వస్తారు? ఒకటి, ఇంటర్నెట్లో ఏదన్నా కొన్ని నోటిఫికేషన్స్ పోస్ట్ చూసి వస్తారు, లేదంటే తెలిసిన వారి ద్వారా వస్తారు. తెలిసిన ద్వారా వచ్చిన వాళ్ళకి ఏంటంటే ఎంట్రన్స్ ఉంటుంది కాబట్టి అతను మంచో చెడో కొంత మీకు చెప్తారు కాబట్టి కొంచెం మీకు ప్రాబ్లం ఉండదు. తర్వాత మీకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, తర్వాత దాని గురించి తర్వాత మాట్లాడదాం. అసలు సినిమా ఫీల్డ్ గురించి ఎవరికి సంబంధమే లేదు, అసలు ఎవరికి పరిచయాలు లేవు, అసలు సినిమా గురించి తెలియదు అనే వాళ్ళ దగ్గర నుంచి మనం స్టార్ట్ చేద్దాం. మీకు సినిమా ఫీల్డ్లోకి ఎంట్రన్స్ అవ్వాలంటే ఫస్ట్ ఏదో ఒకటి మీకు లీడ్ ఉండాలి. లీడ్ అంటే మీకు ఒక నోటిఫికేషన్, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు మీరు యాక్టర్ కావాలన్నా, డైరెక్టర్ కావాలన్నా, దానికి సంబంధించిన ఇంకా మేకప్ ఆర్టిస్ట్ కావాలన్నా, రకరకాల అంటే సినిమా ఫీల్డ్లో ఇరవై నాలుగు క్రాఫ్ట్లో మీరు అడుగు పెట్టాలనుకున్నప్పుడు ఏదో ఒక డిజిటల్ మీడియాలోనో దేంట్లో మీరు నోటిఫికేషన్ చూసి రెస్పాండ్ అవుతారు. ఇక్కడే రెస్పాండ్ అయ్యే ముందే మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. ఫస్ట్ రెస్పాండ్ అయ్యేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక నోటిఫికేషన్ మీకు పేపర్లోనో సోషల్ మీడియాలోనో ఎక్కడో చోట మీకు నోటిఫికేషన్, మీకు ఇక్కడ హీరో హీరోయిన్ల అవకాశం ఉంది, దయచేసి మీరు మీ యొక్క ఫోటోలు ఫోటోలు పంపించమని అడుగుతారు. సో మీరు ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఇమీడియట్గా మీరు అక్కడ నెంబర్ ఇచ్చారు కదని చెప్పి మీకు సంబంధించిన డేటాను పోర్ట్ఫోలియోస్ అన్ని దయచేసి పంపించకండి. పంపిస్తే చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి ఉంటుంది. పంపించకుండా ఫస్ట్ ఫోన్ చేసి కనుక్కోండి.
ఎక్కడుంది, మీ ఏ కంపెనీ, మీరు కొత్తగా స్టార్ట్ చేస్తున్నారా, ఆఫీస్ ఎక్కడుంది, సార్ మేము వచ్చి మీట్ అవ్వచ్చా, ఇట్లా అని చెప్పేసి మీరు ఎట్లాగో సినిమా ఫీల్డ్లో మీరు ఏమనుకుంటున్నారు, సక్సెస్ అవ్వాలి, దాంతో మీరు దాంతో నిలబడాలని అనుకుంటున్నారు కాబట్టి మీరు డైరెక్ట్గా ఫోటోలు ఏమీ షేర్ చేయకండి. సార్ కలవచ్చా డైరెక్ట్గా, ఇలాంటివన్నీ మాట్లాడండి. మాట్లాడండి, సార్ కలవచ్చండి, ఆఫీస్కి రండి, ఆఫీస్ అడ్రస్ అని పెట్టింది అనుకోండి, ఓకే ఆఫీస్కి వెళ్ళి కలవచ్చు, ఆఫీస్ అంటూ వీళ్ళకి ఒకటి ఉంది అని చెప్పేసి మీకు ఒక ఐడియా వస్తుంది. అప్పుడు మాత్రమే ఏదైతే మీరు ఆఫీస్కి రండి అనే ఏదైతే చెప్తారో వాళ్ళని ఫస్ట్ మీరు పరిగణలోకి తీసుకోండి. మీరు ఫోటోలు పంపించండి, నేను తర్వాత చూస్తాం, ఇది అది మీకేంటంటే చాలా వరకు అంతమంది ఉంటారు, అది అవ్వదు చాలా వరకు. సో ఆఫీస్ ఉంది, ఆఫీస్కి రండి ఒకసారి మాట్లాడదాం అనే పర్సన్స్ని మీరు అప్పుడు పరిగణలోకి తీసుకుని కావాలంటే మీరు డీటెయిల్స్ పంపించచ్చు వాళ్ళకి. ఇది ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. సరే, మీరు ఆఫీస్కి వచ్చారు, వచ్చిన తర్వాత అక్కడ ఏదైతే మనకు వచ్చిన తర్వాత పర్సన్స్ ఎవరైతే ఎలా ఉన్నారో, ఆ ఆఫీస్ అట్మాస్ఫియర్ ఎలా ఉంది ఏం కథ, మీరు ఒకసారి మాట్లాడే అవతల మీకు ఆపర్చునిటీ పర్సన్ ఎవరు, డైరెక్టరే డైరెక్టర్ మాట్లాడుతున్నారా, లేకుంటే కాస్టింగ్ డైరెక్టర్ మాట్లాడుతున్నారా, ఎవరు మాట్లాడుతున్నారు, మీడియేటర్లు మాట్లాడుతున్నారా, ఇవన్నీ మీరు తెలుసుకోవాలి. మీకేంటంటే ఫస్ట్ మనం సినిమా ఫీల్డ్లోకి వస్తున్నాం అనేది యాంగ్జైటీ ఉండడం వల్ల ఏమవుతుందంటే మీకు ఇమ్మీడియట్గా మీరు మోసపోయేదానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ఏమంటారంటే వచ్చిన వెంటనే బాగున్నావయ్యా, అంతా చాలా బాగుంది అది ఇది అని చెప్పి మీ దగ్గర ఒక రూపాయి కూడా తీసుకోమని చెప్పి ఆ రోజు పంపించేస్తారు. అయితే ఎన్ని రోజులు ఉంటారు ఫస్ట్ మిమ్మల్ని అడుగుతారు, ఎన్ని రోజులు ఉంటారు ఇక్కడ హైదరాబాద్లో సంథింగ్ అని అడుగుతారు. ఒక రెండు రోజులు మూడు రోజులు మీరు అవసరమైతే ఉండండి, రేపు కూడా అవసరమైతే చెప్తాను, ఇంకా కొన్ని డిస్కషన్ చేద్దాం అది అని చెప్పేసి మిమ్మల్ని ఏంటంటే ఒక ఆకాశానికి ఎత్తేస్తారు. ఎత్తేసిన తర్వాత మళ్ళీ రేపు రమ్మని వచ్చిన తర్వాత మీరు అప్పటికే ఆ ఊహల్లో తేలుతున్నారు కాబట్టి ఏం లేదే మన సినిమా స్టార్ట్ చేస్తున్నాం, కాకపోతే ఏంటంటే మన సినిమాలో హీరో కానీ ఏదైనా మంచి వేషం వేయడానికి మినిమము కొంత డబ్బులు అవసరం అవుతుంది, మీరు అది పే చేసుకుంటేనే మీకు అవకాశం వస్తుంది అంటారు. ఇక్కడే ఫస్ట్ మీరు నిలబడుకోవాల్సిన, ఫస్ట్ జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఏంటంటే ఇక్కడే నిజంగా సినిమా తీసి నిజంగా వాళ్ళకిన సినిమా తీసి మీ దగ్గర డబ్బులు ఏదో ఎంతో కొంత తీసుకున్నారంటే మీకు వర్తబులే, నేను కాదన్న విషయంలో. కానీ కొంతమంది ఇదే ఫ్యాషన్గా ఇదే పనిగా బతికే వాళ్ళు చాలామంది ఉంటారు. జెన్యున్గా ఒక రూపాయి మీకు అవకాశం వస్తే మీరు ఏం బాధపడాల్సిన పని లేదండి. ఎందుకంటే చాలా ఎప్పటికైనా సరే టైం is money. మీరు ఎన్ని అవకాశాలు ఎత్తుకున్న అవకాశం వచ్చేసరికి మీకు అంతకంటే ఎక్కువ ఖర్చు పెడతారు. జెన్యున్ పర్సన్స్ ఏదో అడిగితే ఐదు వేలు పదివేలు ఇరవై వేల రూపాయలు ఇచ్చి మీకు ఒక మంచి లీడ్ రోల్ వస్తుంది అనుకుంటే అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. కానీ చీటింగ్ ద్వారా మీ డబ్బులు పోయి మీ టైం పోయి అన్నీ పోతే ప్రాబ్లం ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో కాబట్టి ఇలాంటి వాళ్ళని ఫస్ట్ మీరు ఏం చేయాలంటే ఇగ్నోర్ చేయండి. ఇగ్నోర్ చేయండి. మీకు ఆ నమ్మకం బట్టి ఆ పర్సన్ సిచ్యువేషన్ బట్టి మీరు మీరు క్యాలిక్యులేషన్ వేసుకొని ఇది జరుగుతుంది సినిమా, ఇది ఇలా ఉంటుందని చెప్పి దాని మీద మీరు క్యాలిక్యులేషన్ తీసుకోండి. దయచేసి ఒకవేళ మీరు మనీ ఇచ్చే ఉద్దేశం ఉన్నా కూడా జెన్యున్ మీకు హండ్రెడ్ పర్సెంట్ అనిపించినా కూడా దయచేసి వాళ్ళు ఇరవై వేలు అడిగితే మొత్తం ఒకేసారి ఇవ్వకండి. ఒక ఐదు వేలు రెండు వేలు అట్లీస్ట్ ఒక ట్వంటీ పర్సెంట్ ఇచ్చేస్తే దాన్ని హోల్డ్లో పెట్టండి. మిగతా క్యారెక్టర్ అయిపోయిన తర్వాత నేను మధ్య మధ్యలో ఇస్తాను సార్ అని చెప్పేసి మీరు అలా చేయొచ్చు బేసిక్గా ఈ సినిమా ఇట్లా. అట్లా మీరు ఏంటంటే ప్రతి ప్లేస్లో కూడా దయచేసి అడిగిన కదా అని చెప్పేసి బల్క్ అమౌంట్ను ఒకేసారి ఇవ్వకండి, అది జెన్యున్ అయితే. ఈవెన్ మీకు స్టూడియోలో కూడా ఎవరైనా కొంతమంది నేర్చుకోవడానికి వెళ్తారు, అంతా ఒకేసారి కట్టమన్నా కూడా దయచేసి కట్టకండి.
కొంచెం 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 కట్టుకుంటారండి. ఎందుకంటే మీకు అప్పటికి కోచింగ్ మీరు ఎక్కడైనా జాయిన్ అయినా కానీ ఆ అమౌంట్ ఒకవేళ మీరు వాళ్ళు చీట్ చేశారనుకోండి, ఒక రూపాయితోనే పోతుంది, లేదంటే మొత్తం పోతుంది. సో కాబట్టి ఇట్లా ప్రతి దాంతో మీరు ఎంటర్ అయ్యే ముందు ఇట్లా క్రాస్ చెక్ చేసుకొని దాన్ని బట్టి మీరు అమౌంట్ అనేది ఎప్పటికైనా కొంత కొంత చేతికి ఇచ్చుకుంటా మీ దానికి ఎంత వర్తబుల్, నేను ఇచ్చిన అమౌంట్ మనం నేర్చుకునే దానికి ఎంత వర్తబుల్ ఉంది, నేను ఇచ్చిన అమౌంట్ నేను చేసే క్యారెక్టర్కి ఎంత వర్త్ ఉంది అని డిసైడ్ చేసుకొని ఆ తర్వాత మీరు డబ్బులు ఇవ్వాలంటే maximum fifty percent to seventy percent వరకు ఏంటంటే డబ్బు ఇవ్వకుండా ఛాన్సులు తెచ్చుకోవడానికి ట్రై చేయండి. అలా అయితేనే మీరు వర్క్ చేయడానికి ఇష్టపడేది. ఎందుకంటే టైం మనీ కంటే వాల్యూ అయింది. సో మీరు టైం మిస్ అయితే తెచ్చుకోలేదు, కానీ డబ్బులు మిస్ అయినా తెచ్చుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. సో కాబట్టి ఇట్లా మీరు ఈ సినిమా ఫీల్డ్లో ఉన్నట్టు జరుగుతున్న చిన్న చిన్న మిస్టేక్స్ అంటే ఆ షార్ట్ ఆ షార్ట్లో మీరు ఉంటుంది, మిమ్మల్ని ఆకాశానికి ఎత్తిన వెంటనే కలిగి ఆ ఎగ్జైట్లోనే మీరు మోసపోతారు. ఆ ఎగ్జైట్మెంట్ సడన్గా మీరు వాళ్ళు చెప్పేదానికి డెసిషన్ తీసుకొని అన్ని ఇమీడియట్గా చేయకండి. సార్ నాకు టైం కావాలి అని ఒక రోజు రెండు రోజుల టైం కావాలి సార్ అని చెప్పేసి గ్యాప్ తీసుకోండి. గ్యాప్ తీసుకున్నారంటే ఏమవుతుందంటే మీకు ఆలోచించుకోవడానికి టైం ఉంటుంది. సో ఈ టైంలో మీకు ఏమవుతుందంటే అది మంచి చెడు ఆలోచించుకుంటారు. ఆ తర్వాత మీకు ఇష్టమైతేనే మీరు కన్ఫర్మేషన్ తీసుకొని వెళ్ళి అక్కడ మీరు మీకు కావాల్సిన యాక్టరో ఇంకోటి తీసుకొని వర్క్లో చేసేస్తారు డబ్బులు ఇచ్చి. లేదంటే మీరు ఎలాగో డబ్బు ఇవ్వకుండా చేయించుకునే వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళల్లో మీతో పాటు కలిసి ముందుకెళ్ళచ్చు. ఇక్కడ మేము కూడా అదే చెప్తున్నాం. ఇప్పుడు నేను కూడా కాస్టింగ్ కాల్ మీకు నెంబర్లు నేను అవన్నీ ప్రొవైడ్ చేస్తున్నాను. బట్ నేను కూడా ఏమంటానంటే మీరు కాస్టింగ్ కాల్ ప్రొవైడ్ చేసిన పర్సన్స్ని మాట్లాడి అవసరమైతే మీరు ఇక్కడే దగ్గర లోకల్ ఉంటే కలిసి అది ఎంతవరకు నిజమైంది, ఎంతవరకు మనకు పనికి వస్తుంది, ఎంత వర్త్ అయిందని మీరు డిసైడ్ చేసుకుని తర్వాతనే మీరు వాళ్ళతో మూవ్ అవ్వండి. లేకుంటే ఇమీడియట్గా అవాయిడ్ చేసేయండి. మీకు నష్టం వస్తుంది, మీ దగ్గర చీట్ చేస్తున్నా, డబ్బులు తీసుకొని చేస్తున్నప్పుడు పూర్తిగా దాన్ని అవాయిడ్ చేయండి అని చెప్పేసి నేను చాలా వీడియోలో కూడా చెప్పడం జరిగింది. సో ఎందుకంటే ప్రతి ప్లేస్లో కూడా ఏ ఊరికే మనకి ఎవరు సహాయం చేయరండి. ఇది ఊరికే ఎవరు సహాయం చేయరు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఒక ఆర్టిస్ట్ కావాలంటే అది అవసరం అవసరం కాబట్టి మిమ్మల్ని తీసుకుంటున్నాడు, అర్థమైంది కదా. సో కాబట్టి ఇప్పుడు ఇప్పుడు మిమ్మల్ని ఎంత తీసుకునేది ఉందో అవతల అతనికి కూడా మీ అవసరం ఉంటుంది. సో కాబట్టి అది కూడా మీరు మైండ్లో పెట్టుకోండి. కాకపోతే ఏంటంటే నెంబర్ ఆఫ్ పర్సన్స్ కూడా ఒక్కోసారి ఉండొచ్చు మీ ప్లేస్లో. అప్పుడు ఏంటంటే అతనికి చాయిస్ ఉంటుంది, నేను మీకు ఎందుకు ఇవ్వాలి నేను అని క్వశ్చన్ కూడా రైజ్ చేయొచ్చు. అయినా సరే మ్యాక్సిమం అమౌంట్ అంటే అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. ఒకవేళ మీరు అమౌంట్ ఇవ్వగలిగి నేను ఇస్తానంటే అది ఎంతవరకు వర్త్, నిజంగా వీళ్ళు మన క్యారెక్టర్ ఇస్తారా లేదా, నిజంగా మనకు ఆ వర్త్ సంబంధించిన వర్క్ మనకు వస్తుందా లేదా అనేది మీరు ఆలోచించి అప్పుడు మీరు ఏదైనా చేయాలనుకుంటే చేయండి. ఓవరాల్గా ఇట్లా మనకు సినిమా ఫీల్డ్లో చిన్న చిన్న జరుగుతూ ఉంటాయి. నేనేమంటానంటే మీరు ఎక్కడైనా సరే సినిమా ఫీల్డ్లోకి వచ్చి డబ్బుల పరంగా ఏదైనా చేస్తున్నప్పుడు ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవ అవ్వడం మానేసి జస్ట్ కొంత టైం తీసుకొని అప్పుడు ఆలోచించి డెసిషన్ తీసుకోండి. చాలా వరకు ఇక్కడ ఎగ్జైట్లోనే మనము చాలా వరకు మనం మోసపోతూ ఉంటాం. ఆ ఎగ్జైట్ని తగ్గించుకొని మీరు కంట్రోల్గా కొంత గ్యాప్ తీసుకుని, అంటే ఒకటి రెండు రోజులు గ్యాప్ తీసుకుని వచ్చినట్టు మాత్రం మీకు ఎటువంటి మోసపోయేదానికి ఇంకో దానికి కానీ ఛాన్స్ ఉండదు. సో ఇది ఈ ఈ రకంగా కొంచెం మీరు ముందుకెళ్ళగలిగితే చాలా వరకు ఇండస్ట్రీలో మీరు మోసాల బారి నుంచి తప్పించుకునేదానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా చాలా రకాల మోసాలు ఉన్నాయి, అవన్నీ ఒక చిన్న వీడియోలో ఇప్పటికే దాదాపు వీడియో పది నిమిషాల దాకా వస్తుంది కాబట్టి మనం అన్నీ ఒకే రోజు పాయింట్ పాయింట్ చెప్పలేము. అవసరమైతే ఇంకా మోసాలకు సంబంధించినట్టుగా part one, part two, part three లాగా కొన్ని వీడియోస్ కూడా మనము డిస్కస్ చేసుకుందాం. సో దయచేసి కేర్ఫుల్గా ఉండి ఒకవేళ ఇండస్ట్రీలో ఎదగాలనుకుంటే స్టెప్ టు స్టెప్ మెల్లిగా మీరు అన్నీ ఆలోచించుకొని ఎదగాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ తెలిసిందే కదా, మనము పార్ట్ టైం సినిమా ఫీల్డ్లోకి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే పార్ట్ టైం వర్క్ అవసరం అవుతుంది ఖచ్చితంగా. ఒకే ఇన్కమ్ సినిమా మీద వచ్చే ఇన్కమ్ మీకు ఎప్పటికీ సరిపోదు, ఖచ్చితంగా సెకండ్ సోర్స్ ఇన్కమ్ కావాలి. సెకండ్ సోర్స్ ఇన్కమ్ మీకు కావాలనుకున్నప్పుడు మీరు మీ పని చేసుకుంటూనే ఇది ఎక్స్ట్రా ఇన్కమ్ సంపాదించడానికి సోర్స్ ఉన్న యాప్ మనం రీ రీసెంట్లీగా మనం రెఫర్ కాన్సెప్ట్ అనే కంపెనీ స్టార్ట్ చేయడం జరిగింది. మీరు జస్ట్ రెఫర్ చేయడం వల్ల మీరు ఉన్న ప్లేస్ నుంచి డబ్బులు సంపాదించుకోవచ్చు. మీకు మరిన్ని డీటెయిల్స్ అన్ని కావాలంటే కన్నా దయచేసి ప్లే స్టోర్లోకి వెళ్ళి రెఫర్ కాన్సెప్ట్ అనే కంపెనీ మన యాప్ ఉంటుంది, మీరు యాప్ ఇన్స్టాల్ చేసుకొని అన్ని డీటెయిల్స్ అక్కడ ఉంటాయి. ఫర్దర్గా మీకు ఏమైనా డౌట్ ఉంటే కన్నా మనకు టోల్ ఫ్రీ నెంబర్ కూడా అక్కడే ఉంటుంది. మీరు వాట్సాప్లో మీరు మీకు సంబంధించిన డౌట్లన్నీ కూడా క్లియర్ చేసుకోగలరు. మరో మంచి సినిమాకి సంబంధించినటువంటి అప్డేట్తో మరో సినిమా నాలెడ్జ్ సంబంధించిన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.